ఒకప్పుడు పర్వతాల నడుమ ఓ ప్రశాంతమైన ఆశ్రమముండేది. అక్కడ ఓ మహాత్ముడు తన జీవితాన్ని ధ్యానానికి, తపస్సుకి అంకితం చేసి జీవిస్తూ ఉండేవాడు. ఒక ఉదయం ఆశ్రమానికి ఓ యువకుడు వచ్చాడు. పేరు అర్జున్. అతని కన్నుల్లో అన్వేషణ, ముఖంలో ఆందోళన. జీవితంపై ఎన్నో సందేహాలు, భయాలు అతనిని కలవరపెడుతున్నాయి. చివరికి గురువుని ఆశ్రయించి గురువుకి నమస్కరిస్తూ ఇలా అడిగాడు. గురుదేవా, నా మనసు ప్రశాంతంగా లేదు. జీవితంలో ఎప్పుడూ భయం నన్ను వెంటాడుతోంది. మరణం వస్తుందేమో, కష్టాల్లో పడతామేమో, రేపటిరోజు ఎలా ఉంటుందో తెలియదనే ఆందోళన నన్ను గందరగోళానికి గురిచేస్తోంది. కాని గురువుగారు, మీరు అంటారు ఆత్మజ్ఞానం కలిగిన వారికి భయం ఉండదు అని. నిజంగా జ్ఞానం తెలిసిన తర్వాత భయమంతా పోతుందా గురువుగారు? అయితే ఈరోజే నేను ఆ జ్ఞానాన్ని తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ముందుగా చెప్పండి గురువుగారు, ఆత్మజ్ఞానం అంటే అసలు ఏమిటి? దానిని ఎలా తెలుసుకోవాలి? గురువు చిరునవ్వుతో, అర్జునా, చాలా మంచి ప్రశ్న అడిగావు. ఆత్మజ్ఞానం అంటే మన అసలైన స్వరూపాన్ని తెలుసుకోవడం అర్జునా. ఎందుకంటే సాధారణంగా మనిషి తనను తాను శరీరమని అనుకుంటాడు. తాను మనసు, ఆలోచనలు అని భావిస్తాడు. కాని అర్జునా, ఇవన్నీ తాత్కాలికమే. ఎందుకంటే శరీరం ఒకరోజు నశించిపోతుంది. మనసు ప్రతిక్షణం మారిపోతూనే ఉంటుంది. ఆలోచనలు ఉదయిస్తాయి, మాయమవుతాయి. కాని జ్ఞాని మాత్రం తనని తాను ఇలా గ్రహిస్తాడు. నేను మారిపోతున్న శరీరం కాదు. నేను మారిపోతున్న ఆలోచనలు కాదు. నేను మరణించే జీవి కాదు. నేను శాశ్వతమైన ఆత్మను అని. అర్జునా, ఎప్పుడైతే ఈ సత్యం గాఢంగా తెలుస్తుందో ఆ క్షణం నుంచే భయం కరిగిపోతుంది. ఎందుకంటే భయం అనేది అజ్ఞానం నుండి పుడుతుంది. అజ్ఞానం అంటే చీకటి. జ్ఞానం అంటే వెలుగు. వెలుగు వెలిగితే చీకటి మాయమైనట్టే. జ్ఞానం అనే వెలుగు వెలిగిన క్షణం నుండి భయం అనే చీకటి కూడా మాయమవుతుంది అర్జునా. నీకు ఇంకా స్పష్టంగా అర్థం అయ్యేలా చెప్తాను విను అర్జునా. ఒకసారి చీకట్లో ఒక తాడును చూసి పాము అనుకున్నవాడు వణికిపోతాడు. అతని గుండె బరువెక్కుతుంది. కాని వెలుగుపడ్డాక అది తాడే అని తెలిసిన క్షణం ఆ భయం ఒక్కసారిగా మాయమైపోతుంది. అలాగే అర్జునా, ఎప్పుడైతే జ్ఞానం అనే వెలుగు నీలో జ్వలిస్తుందో ఆ క్షణం నుంచే నీ జీవితంలోని అన్ని భయాలు సహజంగానే కనుమరుగైపోతాయి. భయం ఇక నీ శత్రువు కాదు, నీ ముందర నిలబడలేని నీడలా వెనక్కి తగ్గపోతుంది అర్జునా. అంటే గురువుగారు, ఆత్మజ్ఞానం కలిగితే నిజంగానే మరణం, కష్టం, భవిష్యత్తుపై భయం పోతుందా? అవును అర్జునా. మరి గురుదేవా, మరణం అన్నమాటే భయపెడుతుంది. మనమే చనిపోతామేమో లేదా మన దగ్గరవాళ్లు చనిపోతారేమో అనే భయం ఉండిపోతుంది. మరి ఆత్మజ్ఞానం ద్వారా మరణంపైన ఉన్న భయం ఎలా పోతుంది గురువుగారు? చాలా సులభం అర్జునా. సాధారణ మనిషి తనను శరీరమే అనుకుంటాడు.
శరీరం నశిస్తే నేను అంతమైపోతాను అని భావిస్తాడు. అందుకే మరణం అతనికి శత్రువులా కనిపిస్తుంది. కాని జ్ఞాని మాత్రం గ్రహిస్తాడు, నేను శరీరం కాదు, నేను ఆత్మను అని. ఎందుకంటే మనకు కనిపించేది ఈ శరీరం మాత్రమే. ఇది పుడుతుంది, ఎదుగుతుంది, ముసలివుతుంది, చనిపోతుంది. కాని ఈ శరీరాన్ని నడిపించే అసలైన శక్తి ఆత్మ. అది శాశ్వతమైనది, మరణించదు. మన శరీరం అనేది మన ఆత్మకి వేసే ఒక వస్త్రం లాంటిది అని. ఒకసారి ఆ వస్త్రం పాతబడితే, క్షీణిస్తే మనం దానిని విడిచిపెట్టినట్టు. శరీరం కూడా క్రమంగా బలహీనపడినప్పుడు ఆత్మ దానిని వదిలేస్తుంది. తర్వాత మళ్లీ ఒక కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఈ మార్పునే మనం మరణం అని పిలుస్తాము. అసలు మరణం అనేది అంతమే కాదు, అది కొత్త ఆరంభం కూడా. ఈ సత్యాన్ని గాఢంగా గ్రహించిన వాడికి మరణం అంతం కాదు, అది ఒక మార్పు మాత్రమే అని అర్థమవుతుంది. నీకు ఇంకా స్పష్టంగా ఉదాహరణతో చెప్తాను విను అర్జునా. జీవితం ఒక ప్రయాణంలాంటిది. ఆత్మ అనేది ఒక ప్రయాణికుడు, శరీరం మాత్రం రైలు. ఒక రైల్లో కొంత దూరం ప్రయాణం చేసి తన గమ్యం వచ్చినప్పుడు ప్రయాణికుడు దిగిపోతాడు. దాంతో ప్రయాణం ముగసిపోతుందా? లేదు, అతను ఇంకో రైలెక్కి తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. అలాగే మన శరీరం అనేది ఆత్మకు ఒక రైలు లాంటిది. కొంతకాలం ప్రయాణం చేసి ఆ శరీరాన్ని వదిలేస్తుంది. కాని ఆత్మ అంతమైపోదు. మరో శరీరాన్ని ధరించి తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. అందుకే జ్ఞాని మరణాన్ని చూసి భయపడడు. ఎందుకంటే అతను తెలుసుకుంటాడు, మరణం అనేది చివరి గమ్యం కాదు, ఒక రైలు నుంచి దిగిపోయి ఇంకో రైలు ఎక్కి ముందుకు సాగడమే అని. గురువుగారు, మీరు చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పటివరకు నేను శరీరమే అన్న భావనలో ఉండి, శరీరం పోతే నేను అంతమైపోతాను అని అనుకున్నాను. అందుకే మరణం అనే మాట వింటేనే నా గుండె దడపెట్టేది. కాని ఇప్పుడు అర్థమైంది గురువుగారు. జ్ఞాని మరణాన్ని చూసి భయపడడు. ఎందుకంటే అతనికి తెలుసు ఆత్మకు మరణం లేదని. ఇది తెలిసిన క్షణంలోనే మనసులోని భయం నశిస్తుంది. ఇకపై నేను కూడా మరణాన్ని గురించి భయపడను. దానిని ఒక సహజమైన దశగా మాత్రమే చూస్తాను. అయితే గురువుగారు, జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు చాలామంది విలవిల్లాడతారు. జ్ఞానం పొందినవాడు కష్టాలను ఎలా చూస్తాడు? అర్జునా, కష్టం అనగానే సాధారణ మనిషి భయపడిపోతాడు. ఎందుకు నాకే ఇలా జరుగుతోంది అని బాధపడతాడు. అతనికి కష్టం ఒక శాపంలా అనిపిస్తుంది. కాని అర్జునా, జ్ఞాని మాత్రం కష్టాన్ని వేరే కోణంలో చూస్తాడు. ఇది కర్మఫలం మాత్రమే అని, నేను గతంలో చేసిన పనికి ఇది ఫలితమని గ్రహిస్తాడు. అంతేకాదు, ఈ కష్టం శాశ్వతం కాదని కూడా తెలుసుకుంటాడు. ఎలా వర్షం వచ్చిన తర్వాత మళ్లీ ఎండకిరణాలు ప్రసరిస్తాయో, కష్టమూ అలాగే వస్తుంది, పోతుంది. కాబట్టి దాని గురించి అతను భయపడడు.
ఆత్మజ్ఞాని కష్టాన్ని శిక్షగా కాకుండా పాఠంగా స్వీకరిస్తాడు. జ్ఞానికి తెలుసు ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు అని. సుఖం కూడా శాశ్వతం కాదు, కష్టం కూడా శాశ్వతం కాదు అని. సూర్యుడు ఉదయిస్తే అస్తమిస్తాడు, వసంతం వచ్చినట్టు శీతాకాలం కూడా వస్తుంది. అలాగే జీవితంలో సుఖం వస్తే కష్టమూ తప్పక వస్తుంది. ఇది ఒక సహజమైన చక్రం. కాని జ్ఞాని ఎప్పుడూ ఆ చక్రానికి బానిసకాడు. అతను సుఖం వచ్చినప్పుడు గర్వపడడు, కష్టం వచ్చినప్పుడు విలవిల్లాడడు. ఎందుకంటే అతనికి తెలుసు ఈ రెండూ తాత్కాలికం మాత్రమే అని. గురువుగారు, కాని సాధారణ మనిషికి కష్టం రాగానే శాంతిగా ఉండటం చాలా కష్టం కదా? అవును అర్జునా, అందుకే లోతైన అవగాహన అవసరం. కష్టం అనేది శిక్షించడానికి రాదు, అది మన మనసును గట్టిపరచడానికి, మన ఆత్మను ఎదగనివ్వడానికి వస్తుంది. వెలకట్టలేని వజ్రం కూడా నూరి మలిచినప్పుడు మాత్రమే మెరవగలదు. అలాగే మనిషి జీవితం కూడా కష్టాలను ఎదుర్కోవడం ద్వారా మాత్రమే నిజమైన బలాన్ని, లోతైన జ్ఞానాన్ని పొందుతుంది. జ్ఞాని కష్టాన్ని ఇలా చూస్తాడు. ఇది నాకు ఒక పాఠం నేర్పుతోంది. ఇది నన్ను మరింత లోతుగా ఆలోచించేలా చేస్తోంది. ఇది నాకు సహనాన్ని, సహనంతో పాటు బలాన్ని ఇస్తోంది అని. అంటే గురువుగారు, జ్ఞాని కష్టాన్ని శత్రువుగా కాదు, ఒక ఉపాధ్యాయుడిలా చూస్తాడన్నమాట? అవును అర్జునా, జ్ఞాని కష్టాన్ని శత్రువుగా భావించడు, దానిని ఒక గురువుగా భావిస్తాడు. ఎందుకంటే కష్టమే మనిషికి నిజమైన జ్ఞానం నేర్పుతుంది. సుఖంలో మనిషి ఎక్కువగా మునిగిపోతాడు, కాని కష్టంలోనే దేవుడిని జ్ఞాపకం చేసుకుంటాడు. కష్టంలోనే మనసు లోతులు బయటపడతాయి. అందుకే జ్ఞాని ఎప్పుడూ అంటాడు, కష్టం రావడం అనేది దురదృష్టం కాదు, అది నన్ను నిజమైన దారిలో నడిపే సంకేతమని. గురువుగారు, ఇప్పుడు అర్థమైంది. ఇప్పటివరకు నేను కష్టాన్ని శాపంగా అనుకున్నాను. ఇకపై నేను కష్టాన్ని శత్రువుగా కాదు, ఒక గురువుగా చూస్తాను. అదే నిజమైన దారి అర్జునా. మరణం భయం కాదు, అది ఒక మార్పు మాత్రమే. కష్టం శాపం కాదు, అది ఒక బోధన. ఈ సత్యాలను గ్రహించినవాడే ఆత్మజ్ఞాని అవుతాడు. గురువుగారు అయితే రేపు ఏమవుతుందో అన్న భయం ప్రతి ఒక్కరి మనసులో ఉంటుంది. మరి జ్ఞాని ఆ భయాన్ని ఎలా జయిస్తాడు? అర్జునా, రేపు ఏమవుతుందో అన్న భయం ప్రతి మనిషిని కుదిపేస్తుంది. ఎందుకంటే సాధారణ మనిషి ఎప్పుడూ భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నాకు ఏమవుతుందో, నా కుటుంబానికి ఏమవుతుందో, నా ఆరోగ్యానికి, ఆస్తికి ఏమవుతుందో అని ఆందోళన పడతాడు. ఇది అంతా మనసులోని భయం వల్లే. జ్ఞాని మాత్రం భవిష్యత్తు గురించి భయపడడు. ఎందుకంటే అతనికి తెలుసు, భవిష్యత్తు అనేది మన చేతిలో లేదు, వర్తమానం మాత్రమే మన చేతిలో ఉంది అని. ప్రస్తుత క్షణాన్నే సత్యంగా స్వీకరిస్తాడు. నిన్నటి రోజు గడిచిపోయింది, రేపటి రోజు ఇంకా రాలేదు. ఇప్పుడు మనం పట్టుకోగలిగేది ఈ క్షణమే అని. గురువుగారు, కాని మనం భవిష్యత్తు కోసం ప్రయత్నం చేయకూడదా? ప్రయత్నం తప్పక చేయాలి అర్జునా. కాని ప్రయత్నం వరకు మన చేతిలో ఉంది. ఫలితం మాత్రం దేవుని సంకల్పంలో ఉంటుంది. జ్ఞాని ఇలా అనుకుంటాడు, నా వంతు కృషి నేను చేస్తాను, ఫలితం ఏది వచ్చిన దాన్ని ప్రశాంతంగా స్వీకరిస్తాను అని. అందుకే అతనికి రేపు ఏమవుతుందో అన్న భయముండదు. భవిష్యత్తు అనే పదం వింటే సాధారణ మనిషికి చీకటి కనిపిస్తుంది. కాని జ్ఞానికి మాత్రం అది ఒక వెలుగు మార్గంలా ఉంటుంది. ఎందుకంటే అతనికి తెలుసు, ప్రపంచాన్ని నడిపించేది తన శక్తి కాదు, పరమాత్మ శక్తి అని. అతనికి ఉన్న నమ్మకం ఒక్కటే, నన్ను నడిపించేది భగవంతుడు, కాబట్టి నాకెప్పుడూ క్షేమమే జరుగుతుంది అన్న విశ్వాసం. గురువుగారు, అంటే జ్ఞాని భవిష్యత్తు భయాన్ని జయించేది విశ్వాసం ద్వారానే కదా? అవును అర్జునా, విశ్వాసమున్న చోట భయముండదు. ఎంత చీకటి రాత్రి ఉన్నా ఉదయం సూర్యుడు తప్పకుండా ఉదయిస్తాడు అన్న నమ్మకం మనకు ఉంది కదా. అలాగే జ్ఞానికి కూడా విశ్వాసముంది, దేవుడు నన్ను సరైన దారిలోనే నడిపిస్తాడు అని. ఎలాగైతే రైలు ఎక్కిన ప్రయాణికుడు డ్రైవర్ను నమ్ముతాడు, రైలు గమ్యానికి చేరుస్తుందనే నమ్మకం వల్ల ప్రశాంతంగా కూర్చుంటాడు. అలాగే ఆత్మజ్ఞాని తన జీవిత రథాన్ని దేవుని చేతుల్లో ఉంచి ప్రశాంతంగా సాగస్తాడు. అదే భవిష్యత్తు భయాన్ని జయించే రహస్యం. బాగా చెప్పారు గురువుగారు. నాకు ఇప్పటివరకు భవిష్యత్తు గురించే ఎక్కువ భయముండేది. రేపు నా జీవితం ఎలా ఉంటుంది? నా కుటుంబం ఏమవుతుంది? ఏదైనా అపాయం వస్తుందేమో అని ఎప్పుడూ ఆలోచించేవాడిని. ఇప్పుడే అర్థమైంది గురువుగారు, భవిష్యత్తు మన చేతిలో ఉండదు, వర్తమానం మాత్రం మన చేతిలోనే ఉంటుంది అని. ఇకపై నేను నా వంతు కృషి చేస్తాను. ఫలితాన్ని మాత్రం దేవుని సంకల్పంగా స్వీకరిస్తాను. అలా చేస్తే రేపటి భయం నన్ను వెంటాడదు. ఇప్పటివరకు భవిష్యత్తు నాకు ఒక చీకటి మార్గంలా కనిపించేది. కాని ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత అది నాకు వెలుగుతో నిండిన మార్గంలా అనిపిస్తోంది గురువుగారు. ఇకపై భవిష్యత్తు గురించి నేను భయపడను. దానిని విశ్వాసంతో స్వీకరిస్తాను. అర్జునా, ఇదే జీవన రహస్యం. నేను శరీరం కాదు, నేను ఆత్మను అని తెలిసినవాడికి మరణం భయంకరంగా అనిపించదు. కష్టాలు కర్మఫలాలే అని తెలిసినవాడికి అవి భారంగా అనిపించవు. సుఖదుఖాలను సమానంగా చూసినవాడు ఒడిదుడుకులకు లొంగడు.
భవిష్యత్తు భయం లేకుండా వర్తమానంలో జీవించినవాడు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. భవిష్యత్తు దేవుని నియమానికి లోబడి ఉందని తెలిసిన వాడికి ఆందోళన ఉండదు. అజ్ఞానం అంటే చీకటి, జ్ఞానం అంటే వెలుగు. వెలుగు వెలిగితే చీకటి చెదిరిపోయినట్టు జ్ఞానం వచ్చిన వెంటనే భయం చెదిరిపోతుంది. అందుకే జ్ఞానం పొందినవాడు మరణాన్ని, కష్టాలను, భవిష్యత్తుకు ఎప్పుడూ భయపడడు. ఈ సత్యాలను గ్రహించినవాడే నిజమైన జ్ఞాని. జ్ఞానమున్న చోట భయముండదు, సందేహముండదు. అక్కడ శాంతి మాత్రమే ఉంటుంది. కాని అర్జునా, ఆ జ్ఞానం గ్రంథాల్లో చదివేది కాదు, మాటల్లో వినేది కాదు. ఆ జ్ఞానం అనుభవం ద్వారా వస్తుంది. ధ్యానం, సత్సంగం, ధర్మమార్గంలో నడవడం ఇవి ఆత్మజ్ఞానానికి ద్వారాలు. నువ్వు నీలోకి తిరిగి చూడాలి. నేను ఎవరు అని ప్రశ్నించాలి. ఆ ప్రశ్నకు సమాధానం దొరికినప్పుడు భయం అనే నీడ ఎప్పటికీ నీ వెనుక నుండి మాయమైపోతుంది. అలా గురువు చెప్పిన మాటలు అర్జున్ హృదయాన్ని తాకాయి. అతని కళ్లలో ప్రశాంతత వెలిగింది. మనసులో ఆరాటం తగ్గింది. మరియు అతను గ్రహించాడు, భయం అనేది అజ్ఞానం పుడమి, జ్ఞానం వచ్చిన చోట భయానికి స్థానం లేదు అని. గురువుగారు, మీ బోధన విన్నాక నా హృదయం నిండుగా తేలికగా అనిపిస్తోంది. ఇప్పటివరకు మరణం, కష్టం, భవిష్యత్తు అనే మాటలు వినగానే నేను భయపడేవాడిని. గురువుగారు, ఇప్పుడే నాకు అర్థమైంది. మరణం, కష్టం, భవిష్యత్తు అన్నీ మనసుకు భయం కలిగించేవే. కాని ఆత్మజ్ఞానం కలిగిన వారికి అవన్నీ సహజంగానే తొలగిపోతాయి. అదే నిజమైన జ్ఞానం అర్జునా. భయం లేకుండా, విశ్వాసంతో, సమతుల్య హృదయంతో జీవించడం. ఇలా జీవించేవాడి జీవితం ఎప్పుడూ ధన్యమే. ఇప్పటివరకు మేము చెప్పిన ప్రతి మాట ఒకే ఉద్దేశంతో చెప్పబడినవి. భయం, కష్టం, మరణం, భవిష్యత్తు అన్నవి మన మనసులోకి చీకటిని ప్రవేశపెడతాయి. కాని ఆత్మజ్ఞానం, నిజమైన జ్ఞానం ద్వారా ఆ చీకటిని వెలుగులోకి మార్చవచ్చు. ఈ వీడియోలో చెప్పిన బోధనలు కేవలం మార్గదర్శకాలు. మీరు ఒక నిమిషం ఆలోచించి మీలోని ఆత్మను గమనిస్తే నిజమైన స్వరూపం ప్రత్యక్షమవుతుంది. ఆ క్షణమే మీ జీవితంలో శాశ్వతమైన శాంతి, వెలుగు తీసుకురాబడుతుంది. మీ ఆత్మయాత్ర ప్రశాంతంగా, ధైర్యంగా, విశ్వాసంతో సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే. జై శ్రీకృష్ణ.